వాళ్ళు అడిగింది ఒకే ప్రశ్న కదా. ఆ అమ్మాయి వద్దని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా వేచి ఉండడం ఎందుకు? విడాకులు తీసుకుని మరో పెళ్లి చేసుకోవాల్సిందిగా నువ్వే చెప్పొచ్చు కదా అన్నాను. లేదు లేదు, మీరే చెప్పాలి, వీడియో కాల్ చేస్తారంట అన్నాడు. సరే, అప్పుడే ఈ లెటర్, అంతకుముందు ఆ మహిళ పంపిన లెటర్, రెండు డివోర్స్ కేసులే. సరే, అప్పుడు ఆ లెటర్ తీసి మరోసారి చూశాను. సరే, ఆ రెండింటికీ కలిపి ఇదే విధంగా మీకు ఒక ప్రశ్న ఉంటుంది. దానికి వివరణ ఇవ్వడానికి, ఆ ప్రశ్నలో సందేహం క్లియర్ చేయడానికి కోసమే చెప్పబోతున్నాను. అదేమిటంటే, పొంతన ఉంటే మాత్రం సరిపోదు. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి. పెళ్లికి సంబంధించిన గతంలో పేరయ్య అని బ్రోకర్ అంటుంటారు. అతను అమ్మాయిని అబ్బాయిని చూసి రెండు ఇళ్ల వాళ్లతో మాట్లాడి పెళ్లి చేయడం ఆ పేరే చేసేవాడు. బ్రోకర్ అంటూ ఉంటారు. ఇప్పుడు అలా కాదు, మ్యాట్రిమోనియల్ అని చాలా ఉన్నాయి. అదో పెద్ద బిజినెస్ ఇప్పుడు. మ్యాట్రిమోనియల్ పేరయ్య అనో బ్రోకర్ అనో.